Welcome to 7 News Telugu.
Andhra deputy CM Janasena party అధినేత పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. విలేకరులతో అనిరుధ్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ వాళ్లకు సిగ్గు ఉండాలి అని పవన్ కళ్యాణ్ తెలంగాణ వాళ్ళను నరదిష్టి వాళ్ళు అని అన్నాడు అని, పవన్ కళ్యాణ్ ఒక యాక్టర్ అని, ప్రొడ్యూసర్స్ దొరికితే యాక్షన్ భలే చేస్తాడు అని, 2019లో ఎవరు ప్రొడ్యూసర్స్ దొరకలేదు కాబట్టి ఒక్క సీటు రాలేదు అని, 2024లో ప్రొడ్యూసర్ చంద్రబాబు, కో ప్రొడ్యూసర్స్ లోకేష్ బాబులు దొరికారు కాబట్టి 21 సీట్లు గెలిచాడు అని అన్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నరదిష్టి తెలంగాణ వాళ్ళని అన్నారు. నిలబడేటోళ్ళకి సిగ్గుండాలి. తెలంగాణ ప్రజలని మనల్ని అందరినీ నరదిష్టి, మన కళ్ళు మంచి కాదని ఆయన పార్టీ నుంచి నిలబడ్డారంటే మీరు అర్థం చేసుకొని, అయినా కానీ ఆయన ఒక యాక్టర్. ఈ యాక్టర్స్ ఎట్లుంటారు? ప్రొడ్యూసర్ కోసం వెతుకుతుంటారు. అంటే ప్రొడ్యూసర్స్ పైసలు పెడితే యాక్టింగ్ చేస్తారు. 2019లో వితౌట్ ప్రొడ్యూసర్ పోయినాడు, ఒక సీటు గెలవలేదు. దాని తర్వాత 2024లో ఒక ప్రొడ్యూసర్ చంద్రబాబు నాయుడుని వెతుక్కున్నాడు, కో ప్రొడ్యూసర్ లోకేష్ ని వెతుక్కున్నాడు, గెలిచిండు. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు? అక్కడ అయిపోయింది, మంత్రి ప్యాకేజ్, ప్యాకేజ్ స్టార్, పవన్ స్టార్ అని పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నాకు అది సరిపోతలేదు, నా కుటుంబం పెద్దది, ఎట్లా అని చెప్తే ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్ ని వెతుక్కున్నాడు. ఆయన పేరు మోడీ. ఆ మోడీ ప్రొడక్షన్ లో ఇప్పుడు తెలంగాణకు రావాలని అనుకుంటున్నారు. మళ్ళా ఇది హై బడ్జెట్, కొన్నిసార్లు హై బడ్జెట్ 1000 కోట్లు పెట్టినవి కూడా 50 కోట్లు రావు. సో ఈ హై బడ్జెట్ గెలుస్తారా ఓడిపోతారా అనేది ప్రజలు నిర్ణయించాలి. ముందు ఆ ఈగో ఎందుకు ఆయన అడ్డం పెట్టుకున్నా నాకు అర్థం. నేను కూడా ఆయన ఫ్యాన్, చిరంజీవి మూవీ చూస్తాను, బాలకృష్ణ మూవీలు చూస్తాను, ఏ మూవీ బాగుంటే ఆ మూవీ చూస్తాం. తెలంగాణకి వచ్చిన తర్వాత మళ్ళా ఆంధ్రోల కన్ను మన తెలంగాణ పైన పడ్డది. మన భూముల రేట్లు ఎక్కున్నాయి, ఆంధ్ర భూముల రేట్లు తక్కువన్నాయి. వాళ్ళు బెంగళూరు కర్ణాటక పోతే బతకలేరు. తెలంగాణ కోసం మనం అమాయకులము, వాళ్ళు ఏమన్నా నరదిష్టాలు అన్నా కానీ మనం పడి వింటున్నాము కాబట్టి మన దగ్గరకు వస్తున్నారు తెలంగాణ.